Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మేము కన్నూరులోని, కేరళలోని కన్నూరులోని బీచ్కి వెళ్తున్నాము. సో ఆ బీచ్ ఎలా ఉంటుంది, అక్కడ వ్యూ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు మీకు షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఆ బీచ్ పేరు వచ్చేసి చెప్తాను. ఇక్కడ బీచ్ పేరు వచ్చేసి పాయంబాలం బీచ్ అనమాట. సో ఈ బీచ్ పక్కనే, బీచ్కి దగ్గరలోనే ఈ హౌస్ ఉండింది. ఇక్కడ పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది. కేరళలో ఎక్కువ శాతం మంది డబ్బులు కానీ ఎక్కువ మనీ హౌసెస్ మీదే ఇన్వెస్ట్ చేస్తారు. లైక్ వాళ్ళు డెకరేటివ్గా కానివ్వండి, లేకపోతే ఉన్న పెద్ద జాగా ఉంటుంది వాళ్ళకి, చాలా ఎక్కువ, చాలా స్పేషియస్గా ఉంటుంది. దాంట్లో హౌసింగ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ బీచ్ ఈ కన్నూరులో ఎక్కువగా కూడాను రాయల్ ముస్లిమ్స్ ఉంటారు అనేసి విన్నాను. నేను పెద్దగా చూడలేదు. బట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్లోని డిఫరెంట్ ట్రెడిషన్స్ ఉంటారు, అది మాత్రం నేను గమనించాను. అంటే లైక్ ఉండే హిందూస్లో కూడా ఇక్కడ మనకే ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకుంటే బోనాలని చేస్తాము, అలాగే ఆంధ్ర ఫెస్టివల్స్ కూడా కొన్ని చేస్తాం కదా, అలాగే వాళ్ళ కొన్ని రిచువల్స్ ఉండేటటువంటివన్నీ కూడా నేను కన్నూరులో డిఫరెంట్ ఫ్యామిలీస్ లాంటివి అబ్జర్వ్ చేశాను అనమాట. దాంతో ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ వెళ్ళిపోతున్నాం. అండ్ ఇక్కడ కార్ డ్రైవ్ కూడా చేయొచ్చు, బీచ్లోని ఇసుక మీద కార్ డ్రైవ్ కూడా చేయొచ్చు, లోపలికి కూడా దిగొచ్చు. అది మన వా తక్కువే ఉంటుంది లెవెల్, వాటర్ లెవెల్, కానీ చెప్పలేం ఏ టైంలో ఎలా ఎంత లెవెల్, ఎంత డీప్ లెవెల్ ఉంటుంది అనేటటువంటి అలల ప్రభావాన్ని బట్టి చూడాల్సి వస్తుంది. ఇక్కడ మా చిన్నది మాత్రం చాలా ఎంజాయ్ చేసింది. మీరు ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ మీకు ఏదైతే చుట్టూ ఉన్న కొండ, దూరాన్ని కొండ కనిపిస్తుందో ఆ కొండకి వెళ్ళాలంటే ఎటువంటి బోట్స్ వెళ్ళవు, మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ కొండ వరకు కూడా ఈ సముద్రంలోంచి వెళ్ళాలి. బట్ వాటర్ లెవెల్ని చూసుకోవాలి, అలలు వచ్చే తాకిడిని చూసుకొని మనం అంతవరకు నడవగలగాలి. ఇక్కడ కొంతమంది వెళ్తున్నారు, మధ్య దాకా వెళ్ళి ఎలా వచ్చేస్తున్నారు అనేటటువంటిది కూడా మీకు ఈ వీడియోలో అయితే కనిపిస్తుంది, చూస్తూ ఉండండి. అలాగే కొన్ని బోట్స్ అవి కూడా ఉన్నాయి ఇక్కడ. అసలు ఇక్కడ బోటింగ్ అనేటటువంటివి నాకు ఈ ప్లేస్లో, అంటే ఈ బీచ్ దగ్గర మాత్రం ఎక్కడా కనిపించలేదు. అంటే ఈ బీచ్ అంటే ఈ ప్లేస్, మేము వెళ్ళిన ఈ ప్లేస్లో మాత్రం నాకు ఎక్కడ బోటింగ్ అలాంటిది ఏమీ కనిపించలేదు. రైడింగ్ అయితే ఉండింది. నేను ఇక్కడ కొంత కార్ డ్రైవింగ్ కూడా చేశాను. ఇక్కడ కూడా కొన్ని నాకు ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది అని కార్ చెప్పలేను అప్పటికి, I mean ఈ రోజుకి తెలియదు ఇంకాను, నేను పెద్దగా చెప్పలేను. కానీ ఏ రోజైతే నేను అక్కడికి వెళ్ళానో ఆ రోజైతే ఇంకా నేను పర్ఫెక్షనిస్ట్ కాదు. Like only five to six six classes మాత్రమే అటెండ్ అయ్యి ఉన్నాను అప్పటికి. సో అందుకని చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేశాను. బట్ ఇంకా చేంజ్ చేసుకోవాల్సింది ఉంది, ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది. సో ఫైనల్గా అయితే మా బీచ్ అంతా కూడా పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అవన్నీ కూడా మీరు ఇక్కడ ఈ వీడియోలో చూడొచ్చు. మా మెయిన్గా మా పెద్దదైతే ఈ గవ్వలు ఉంటాయి కదా, ఇగో కింద షెల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఒక సంచిడికి ఏరింది, అంటే పెద్ద కవర్కి ఏరింది. అలాగే అది కార్ మీద కూర్చోవాలి, పైన అప్పర్ సర్ఫేస్ మీద కూర్చోవాలి అనే కల దానికి నెరవేరింది. మేము ఎన్నో వైజాగ్ బీచెస్, పాండిచ్చేరి బీచ్, ఇలా డిఫరెంట్ బీచెస్ చూసినప్పటికీ కూడా మాకు బీచ్ అనేది ఎప్పుడూ బోర్ కొట్టని ప్లేస్ అనమాట. వెళ్తున్న కొద్దీ ఇంకా చూస్తున్న కొద్దీ ఇంట్రెస్ట్గానే ఉంటుంది, కానీ ఎక్కడ బోరింగ్గా అనిపించని ప్లేసెస్లో బీచెస్ ఒకటి. మా లైఫ్లో, మా ఇద్దరి లైఫ్లోని, నా నా లైఫ్లోని, మా హస్బెండ్ లైఫ్లోని, ఇంకా మా పిల్లల లైఫ్కి కూడా బీచెస్ అంటే బాగా ఇష్టం అనమాట. వాటర్ అనేటటువంటిది వాళ్ళకు కూడా చాలా ఇష్టమైన ప్లేస్. సో వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా, మా చిన్నది ముందే పారిపోతున్నది మా హస్బెండ్ చేయి పట్టుకొని. దానికి కూడా ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి, నీళ్ళలోకి వెళ్ళాలి అనేటటువంటిది. సో బాగా ఎంజాయ్ చేశారు. బట్ మెయిన్ నేనైతే నీళ్ళలోకి వెళ్ళలేదు, ఆ కొండ వరకు వెళ్ళలేదు, ఎవరూ వెళ్ళలేకపోయాం. అప్పటికి మేము వెళ్ళే టైంకి అలల తాకిడి అనేటటువంటిది ఎక్కువ ఉండడం వల్ల కట్టన్ చాలా వరకు వెళ్ళడానికి కూడా ఆస్కారం లేదు అని అన్నారనమాట. అది కొంత లిమిటెడ్ టైం ఉంటుంది, ఆ టైంలో మాత్రమే వెళ్ళాలి అనేసి అన్నారు. అండ్ నాకు ఒక చిన్న డౌట్, మీకు ఇలాగే అవుతుందా అనేటటువంటిది ఈ వీడియో కింద కమెంట్ సెషన్లో చెప్పండి. వీడియో షూట్ చేసేటప్పుడు ఏదో ప్లాన్గా షూట్ చేస్తాము, బట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం డిలే అయ్యిందంటే దేనికి షూట్ చేసామో మర్చిపోతాము, వాయిస్ ఓవర్ ఇంకొకటి ఇచ్చేస్తాం. ఇలా మీ లైఫ్లో మీరు చేసే వీడియోస్లో కూడా అయ్యిందా? అయి ఉంటే కింద కమెంట్ సెషన్లో చెప్పండి. నేను ఇలాగా చాలా వ్లాగ్స్ షూట్ చేసేటప్పుడు, ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ వ్లాగ్ని పర్టిక్యులర్గా ఈ పాయింట్తో కోసం షూట్ చేస్తున్నాను అని అనుకుంటాను. బట్ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం మర్చిపోతాను అనమాట. ఇలా నాకు చాలా అంటే చాలా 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 సార్లు జరిగింది. ఇవన్నీ చూసారు, అక్కడ కొండ వాటర్కి ఆ కొండ తాలూకా పురుగులు చాలా చిన్న చిన్న పురుగులు ఎలా ఉన్నాయంటే పెంకు పురుగుల టైప్లో ఉన్నాయి కొండ అంతటికి కూడాను. అండ్ నేను అసలు వాటర్లోకి మా వాటర్లోకి దిగలేదు, అంతా బీచ్ సీ షోర్ దగ్గరే యువతలే ఉన్నాను, కానీ నేను అవతలకి వెళ్ళలేదు. ఇది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపలు అనమాట ఇద్దరు, వాళ్ళు కూడా వచ్చారు. సో బట్ వాళ్ళని ఎక్కడా నేనేమి చూపించలేదు. ఇన్ సపోజ్ వచ్చింటే ఓకే, బట్ ఎక్కడ వాళ్ళ ఇంటిని కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్స్ నేనేవి మీకు చూపించట్లేదు అనమాట. అండ్ ఇక్కడ టచ్ మీ not plants, మీకు మీలో ఎంతమందికి టచ్ మీ not plants అంటే చాలా ఇష్టమో చెప్పండి. ఇక్కడ మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది, చాలా ఎక్కువ ఉన్నాయి touch me not plants. So అది వేలు పెడుతుంటే అవి ముడుచుకుంటుంటే బాగా ఎంజాయ్ చేసింది. ఇక్కడే కాదు, లాస్ట్ టైం మేము కూర్గు వాయనాడు ఆ ట్రిప్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా మేము తీసుకునే హౌస్ పక్కన, I mean like home తీసుకున్నాం కదా, దాని పక్కన కూడా చాలా ఉంటాయి, అది బాగా ఎంజాయ్ చేసింది. మాకు ఎందుకో ఈ బీచ్ సైడ్న ఉండే ఇల్లులు మాత్రం బాగా కనెక్ట్ అయ్యాము. అండ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఆఫ్ మేకింగ్ కూడా తక్కువే, బట్ వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేసేది లైక్ డెకరేటివ్ పీసెస్ మీద కానీ ఇంకా వేరే ఇతర ఇతర వాటి మీద చాలా ఎక్కువ ఖర్చు పెడతారంట. Like one to two crores వరకు కూడా హౌసెస్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. ల్యాండ్ రేట్స్ అది తక్కువ ఉన్నప్పటికీ సింపుల్గా కట్టించుకుంటే ఇల్లు కూడా చాలా తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది. బట్ వాళ్ళు సింపుల్గా కట్టించుకోకుండా కాస్త గ్రాండ్ లుక్ ఉండేలాగా చూసి కట్టించుకోవడం వల్ల కాస్ట్ ఆఫ్ మేకింగ్ ఎక్కువ అవుతుంది, కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎక్కువ అవుతుంది, కాస్ట్ ఆఫ్ డెకరేషన్ వాళ్ళ వల్ల చాలా ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పారు. సో ఇది నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్గా ఇలాగే ఉండాలని లేదు, చేర్పులు ఉండొచ్చు, మార్పులు ఉండొచ్చు. ప్రతి వాళ్ళ దగ్గర కూడా అంతే స్థాయిలో ఆలోచించాలని లేదు. అంటే ఒకరు చెప్పిన మాట అది నిజం అయిపోతుంది అని కాదు, బట్ నాకు తెలుసుకున్నది నేను మీతో షేర్ చేస్తున్నాను అంతవరకే. ఇది ఇలా ఉండదు అలా ఉండదు అనేటటువంటిది అనకండి, నాకు కూడా తెలియదు. జస్ట్ తెలుసు ఎవరి దగ్గరైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసింది అది మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇది overall beach view, round up view మొత్తం నేను ఒకసారి చిన్న షూట్లా తీసి అది మీకు షేర్ చేస్తున్నాను చూడండి. మొత్తం ఓవరాల్ రౌండ్ వ్యూ మొత్తం ఇలా ఉండింది ఆ బీచ్ అంతాను, పాయంబాలం బీచ్ అనమాట. సో ఇక్కడ కొంచెం ప్రొనౌన్సియేషన్ కూడా మన మాట తీరుకి అక్కడ ఉండే వాళ్ళ మాట తీరుకి కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు అనేది కూడా నేను ఇక్కడే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం యాస వేరుంటుంది మాట్లాడేది, వాళ్ళ యాస వేరుంటుంది. ఇదే ప్రొనౌన్సియేషన్ ఇదే బీచ్ పేరు వాళ్ళు చెప్తే ఇంకోలా ఉండొచ్చేమో, అది కూడా నేను మీకు చెప్పేస్తున్నాను అనమాట. అక్కడ వాళ్ళు ట్రై చేస్తున్నారు వెళ్ళడానికి, బట్ వెళ్ళలేకపోతున్నారు. ఏ యాంగిల్లోనైనా మాతో పొచ్ వచ్చిన వాళ్ళు ట్రై చేస్తున్నారు, బట్ ఎవరూ వెళ్ళలేకపోయారు. ఇది ఓవరాల్ వ్యూ అనమాట. రౌండ్ అప్ వ్యూ మీకు చూపిస్తానని చెప్పాను కదా. కానీ విపరీతమైన కొబ్బరి చెట్లు ఉన్నాయి, కానీ ఎక్కడా కొబ్బరి కాస్ట్, బోండాల కాస్ట్ మాత్రం ఏం తగ్గలేదు, ప్రైస్ మాత్రం అలాగే ఉంది. మా పిల్లలు మాత్రం ఆ బీచ్లోంచి బయటికి రమ్మని నేను ఎంత గోల పెట్టినా అస్సలు రావట్లేదు. వాళ్ళకి బాగా నచ్చేసింది, ఇంక అక్కడే అటు అటు తిరుగుతున్నారు. మా చిన్నది కూడాను, ఈవెన్ పెద్దదానితో పాటు చిన్నది కూడాను. సో ఇక్కడ కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు, నేను డ్రైవ్ చేస్తున్నప్పుడు మా పాప కార్ మీద కూర్చుంది. సో అందుకే అది పైన ఉంటుంది అనమాట, రూఫ్ కార్ టాప్, ఇది కార్ రూఫ్ మీద. అండ్ ఇదంతా కూడా ఇంకా అసలు పక్కన ఉండేటటువంటి హౌసెస్ చెప్పాను కదా, ఆ హౌస్ బాగా అందరికీ అట్రాక్ట్ చేసిందని చెప్పి ఎక్కువగా దాన్నే కాన్సన్ట్రేట్ చేశాము. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు tata, bye bye, see you. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా విలువైందండి. దానివల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. So do like, share my video.